ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం కురిచేడు మండలం బోధనంపాడు, అలవలపాడు గ్రామాలలో సోమవారం రాత్రి నిర్వహించిన మన దర్శికి మన శివన్న కార్యక్రమానికి అపూర్వమైన స్పందన లభించింది. ఈ సందర్భంగా స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వారికి ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా పరిషత్ chairman Buchepalli Venkayamma, incharge doctor Buchepalli Sivaprasad Reddy, Shrimati నందినమ్మలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ డాక్టర్ బూచపల్లి శివప్రసాద్ రెడ్డి ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరిస్తూ రాబోయే ఎన్నికల్లో దర్శి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా తాను పోటీ చేస్తున్నానని అందరూ తప్పకుండా ఆదరించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా బూచపల్లి మాట్లాడుతూ సంక్షేమ పాలన జగనన్న ఆధ్వర్యంలో సాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచపల్లి వెంకయ్యమ్మ, మండల జెడ్పీటీసీ సభ్యులు, స్థానిక ఇతర నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇంటింటికి ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి కలబలు ఓట్లు వేయించుకొని మళ్ళా ఎలక్షన్ వచ్చిందని చెప్పేసి అందరికీ మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తా అని చెప్తాడు. అందరికి మహిళలందరికీ బడుగు బలహీన వర్గాలందరి కోసం అండగా ఉండి బీసీలందరికీ బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి, ఎస్సీలందరికీ ఎస్సీ కార్పొరేషన్ చేసి ప్రతి ఒక్క బీసీ సోదరులందరూ సామాజికంగా ఆర్థికంగా ఎదగడం కోసం ఎన్నో సంస్కరణలు పెట్టిన మహానాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అమ్మఒడి ప్రవేశపెట్టి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ప్రతి అకౌంట్ లో పదిహేను వేల రూపాయల అకౌంట్లో వేసి ప్రతి సంవత్సరం ప్రతి అక్కా చెల్లెలందరి కోసం, మన పిల్లలందరూ బాగా చదువుకోవడం కోసం అన్ని స్కూల్స్ లో నాడు నేడు పథకం ప్రవేశపెట్టి అకౌంట్లు వేస్తున్నా అంటే మన మహిళల మీద జగన్మోహన్ గారు ఎంతో ప్రేమ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఓట్ల కోసం సీట్లు